హలో గాయ్స్, ఈ వీడియోలో సోయా మిల్క్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ సోయా బీన్స్ని రాత్రంతా నానబెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా సోయా బీన్స్ని వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. అడుగున మనకి గింజలు అనేవి ఉండిపోతాయి, దానికి కూడా వాటర్ వేసి మిక్సీ పట్టుకుని మొత్తం అమౌంట్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దాన్ని మనకి సన్న మెత్తగా ఉన్నటువంటి టవల్లో వడపోసుకోవాలన్నమాట. ఇలాగా మనకి ఈ మిల్క్ని స్క్వీజ్ చేసుకుంటే మనకి మిల్క్ అనేది ఇలా వస్తుందన్నమాట. మొత్తం అమౌంట్ని స్క్వీజ్ చేసుకున్న తర్వాత మనకి వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని పాడాల్సిన అవసరం లేదు. ఈ వేస్ట్తో మనం టోఫుని తయారు చేసుకోవచ్చు. నేను వేరొక వీడియోలో దాని ప్రిపరేషన్ తెలియజేస్తాను. ఈ విధంగా స్క్వీజ్ చేసుకున్నటువంటి పాలని మనం స్టవ్ మీద పెట్టుకుని ఒక 15 to 20 minutes boil చేయాలి. ఈ విధంగా బాయిల్ చేసినటువంటి మిల్క్ని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకోండి. 1 వీక్ వరకు ఉంటాయి. ఈ విధంగా మనకి సింపుల్గా మనం సోయా మిల్క్ని తయారు చేసుకోవచ్చు. soya milk అనేది కొంతమందికి బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే యానిమల్ బేస్డ్ మిల్క్ అనేది చాలామందికి పడదు కాబట్టి. దీని బెనిఫిట్స్ని ఇంకొక వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.